కొన్ని వందల సంవత్సరాల క్రితం గోదావరి ఒడ్డున ప్రకృతి స్వర్గంలా విరాజిల్లే ఒక పట్టణముండేది. అదే పెనుగొండ. ఆ నగరాన్ని పాలించిన రాజదంపతులు కుసుమశ్రేష్ఠి, కుసుమాంబ. సిరిసంపదలు ఉన్నా సంతానం లేని బాధ వారి కళ్లలో ప్రతిరోజూ నీడలా నిలిచేది. అప్పుడు గురువుల ఆజ్ఞతో వారు ఒక మహాయాగం చేశారు. పుత్రకామేష్టి యాగం. అగ్నికుండం మండింది. మంత్రోచ్చారణలు ఆకాశాన్ని తాకాయి. మరుక్షణం దేవతలు ప్రసన్నమయ్యారు. ఆ యాగఫలంగా ఒక క్షణం వెలుగులా ఆదిపరాశక్తి అంశంతో వాసవాంబ, నందీశ్వరుని అంశంతో విరూపాక్షుడు ఈ భూమిపై అడుగుపెట్టారు. వాసవి పెరిగే కొద్దీ ఆమె కేవలం ఒక బాలిక కాదు. ఆమె నడిచిన చోట పువ్వులు వికసించినట్టుండేది. ఆమె మాట్లాడితే మంత్రంలా అనిపించేది. పెనుగొండ నలుమూలలా ఒకే మాట వినిపించేది: ఆమె రాజకుమార్తె కాదు, ఆమె నడయాడే దేవత. విధి నిశ్శబ్దంగా తన ఆట మొదలుపెట్టింది. ఆ ప్రాంతాన్ని పాలించే చాళుక్యరాజు విష్ణువర్ధనుడు దిగ్విజయ యాత్రలో భాగంగా పెనుగొండకు అడుగుపెట్టాడు. సైన్యపు ఘోష, నగరవీధుల్లో ఊరేగింపు. అప్పుడు ఆ గుంపులో ఒక క్షణం వాసవి కంటపడింది. కాలం ఆగిపోయింది. శబ్దాలు మౌనమయ్యాయి. రాజు హృదయంలో ఒక అగ్ని రాజుకుంది. మోహం. తనకంటే ఎంతో చిన్నదైన ఆమెను తన భార్యగా కోరాడు. కుసుమశ్రేష్ఠి ధైర్యంగా నిలబడ్డాడు. వైశ్యధర్మం ప్రకారం వేరే గోత్రం వారికి, అందులోనూ ఇప్పటికే వివాహమైన రాజుకు కన్యను ఇవ్వడం అధర్మం. ఆ మాటలు రాజుకు అగ్నిలా తాకాయి. కోపంతో అతడు గర్జించాడు. వాసవిని నాకు ఇవ్వకపోతే పెనుగొండను భస్మం చేస్తాను. ఒక్క ప్రాణం కూడా మిగలనివ్వను. నగరం చుట్టూ సైన్యం, ప్రజల హృదయాల్లో భయం. వైశ్య సమాజం కుదేలయింది. ఏడు వందల పద్నాలుగు గోత్రాల పెద్దలు సమావేశమయ్యారు. కొంతమంది అన్నారు, ప్రాణాలు ముఖ్యం. మరికొందరన్నారు, గౌరవం ముఖ్యం. చివరికి నూట రెండు గోత్రాల వారు మాత్రమే వాసవి నిర్ణయానికి కట్టుబడి నిలబడ్డారు. అప్పుడు వాసవి ముందుకొచ్చింది. ఆమె కళ్లలో భయం లేదు. ఆమె గొంతులో కంపనం లేదు. శాంతంగా ఆమె పలికింది, నా వల్ల అమాయకుల రక్తం కారకూడదు. యుద్ధంతో వచ్చే విజయం కంటే అహింసతో నిలిచే ధర్మమే గొప్పది. ఆమె తీసుకున్న నిర్ణయం అగ్నిప్రవేశం. గోదావరి ఒడ్డున మహాత్యాగం. గోదావరి ఒడ్డున నూట మూడు అగ్నిగుండాలు సిద్ధమయ్యాయి. వాసవి ఆ నూట రెండు గోత్రాల దంపతులతో కలిసి అగ్నిగుండాల వైపు నడిచింది. అగ్నిలోకి అడుగుపెట్టే ముందు ఆమె తన విశ్వరూపాన్ని చూపించింది. ఆమె చివరిగా పలికింది, నేను ధర్మాన్ని రక్షించడానికి వచ్చాను. ఇకపై వైశ్యకుల సంరక్షకిగా, కులదైవంగా నిలుస్తాను. మహాత్యాగం జరిగిపోయింది. ఆ వార్త వినగానే విష్ణువర్ధనుడి తల వెయ్యి ముక్కలై పగిలిపోయింది. అధికారం కూలిపోయింది. ధర్మం నిలిచింది. వాసవిమాత ప్రాణం పోయింది. కాని ఒక జాతి బతికింది. ఆమె ఖడ్గమెత్తలేదు. కాని అధర్మాన్ని ఓడించింది. నాటినుంచి ఆ నూట రెండు గోత్రాలవారు ఆమెను పిలుస్తున్నారు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ మాత. శ్రీ వాసవి మాత ఒక దేవత మాత్రమే కాదు, అహింసకు ప్రతీక, ఆత్మగౌరవానికి స్వరూపం. మీలో ఎంతమంది వైశ్యులకు తెలుసు ఇదే మన కులదైవత కథ అని? తెలిసినవారు లైక్ చేయండి. ఇంకా తెలియని మీ వైశ్య స్నేహితులందరికీ ఈ కథను తెలిసేలా షేర్ చేయండి. వాసవి మాత కటాక్షాన్ని పొందండి. ఎందుకంటే ఈ కథ మన గతం కాదు, మన గుర్తింపు. ఇలాంటి మరిన్ని ధర్మం, త్యాగం, మన కులగర్వం నిండిన కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.